హలో లాయిటే, ఈరోజు Chukkala amavasya katha విందామా? ఈ చుక్కల అమావాస్యని Deepasthambha veatham అని కూడా అంటారు. శౌనకాది మహర్షులు సూతునితో స్త్రీలు తరించుటకు ఏదైనా వ్రతం ఉందా అని అడగగా పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన వ్రతాన్ని ఇలా చెప్పెను. పూర్వము దేవశర్మ అను బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, గుణవతి, మహాపతివ్రత. వారికి అన్నీ ఉన్న సంతానం మాత్రం కలగలేదు. వారు శంకరునికి అనేక పూజలు చేయగా శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడిగాడు. అప్పుడు పుత్రుణ్ణి ప్రసాదించమని వాళ్ళు వేడుకున్నారు. అప్పుడు శివుడు అల్పాయుష్కుడు బుద్ధిమంతుడైన పుత్రుడు కావాలనా, బుద్ధిహీనుడై ఉండి దీర్ఘాయువు కలిగిన పుత్రుడు కావాలనా అని ప్రశ్నించెను. వారు బుద్ధిమంతుడగు పుత్రుణ్ణి కోరుకున్నారు. కొద్ది కాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించింది. పండంటి కొడుకును కన్నది. వానికి సుశర్మ అని పేరు పెట్టారు. ముద్దుగా పెంచసాగారు. కొద్ది కాలానికి ఉపనయనం కూడా చేశారు. సుశర్మకి పెళ్ళీడు రాగా అల్పాయుష్కుడని తెలిసి ఎవ్వరూ పిల్లనివ్వలేదు. ఒక పేద పిల్లకి ఎదురు డబ్బులిచ్చి పెళ్లి చేశారు. భర్త జన్మరహస్యం తెలిసిన ఆ పిల్ల రోజు గౌరీ పూజ భక్తితో చేయసాగాను. కొంతకాలానికి హఠాత్తుగా సుశర్మ మరణించాడు. ఆమె భార్య ఏడుస్తూ ఉంటే పార్వతీదేవి వచ్చి పైకి లేపి కన్నీరు తుడిచి, అమ్మ, విధిని ఎవరు తప్పించలేరు అని, నీవు పూర్వజన్మలో Deepasthambha veatham చేసి ఉద్యాపన చేయలేదు, అందుకే వైధవ్యం కలిగింది అని చెప్పింది. ఏదైనా వ్రతం మొదలుపెట్టి మధ్యలో విడవరాదు, అలా చేస్తే ఇలాంటి దుఃఖాలు కలుగుతాయని చెప్పింది. నీవు వ్రతం చేసి ఉద్యాపన చేసినచో నీ భర్త జీవించగలడు అని చెప్పి మాయమైంది. ఆ మాట విన్న సుశర్మ భార్య లేచి స్నానం చేసి నియమనిష్టలతో Deepasthambha veatham పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి దారపోసెను. అందరూ ఆశ్చర్యపోయి ఆమెను వ్రత విధానం చెప్పమన్నరి. అప్పుడు ఆమె వారితో ఆషాఢ బహుళ అమావాస్య సాయంకాలమందు Deepasthambha veatham నోముకోవలెను. ఈ వ్రతం 5 సంవత్సరములు చేయవలెను. మొదటి సంవత్సరం 100 సున్నపు చుక్కలు దీపస్తంభానికి కాని గుంజకు కాని పెట్టి 100 పోగుల పసుపు దారం మెడలో వేసుకొనవలెను. అలాగే పచ్చిపిండితో 100 చుక్కలు చేసి నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా రెండవ సంవత్సరం 200 చుక్కలు, 200 పోగుల దారం, 200 పచ్చిపిండి చుక్కలు. మూడవ సంవత్సరం 300 సున్నపు చుక్కలు, 300 పోగుల దారం, 300 పచ్చిపిండి చుక్కలు. నాలుగవ సంవత్సరం 400 సున్నపు చుక్కలు, 400 పోగుల దారం, 400 పచ్చిపిండి చుక్కలు. ఐదవ సంవత్సరం 500 సున్నపు చుక్కలు, 500 పోగుల దారం, 500 పచ్చిపిండి చుక్కలు. ఇలా వ్రతాన్ని నోముకోవాలి. ఈ 5 సంవత్సరములు దంపతులకు భోజన తాంబూలములను ఇయ్యవలెను. 5 ఏళ్ళు పూర్తయ్యాక వెండి చుక్క, బంగారు చుక్క చేయించి దీపస్తంభముతో సహా దానం చేయవలెను. ఈ విధంగా వ్రతం ఎవరు చేస్తారో వారు సంతాన సౌభాగ్యాలతో సుఖంగా జీవిస్తారు అని స్కాందపురాణంలోని కథ సమాప్తం.